NR properties. Present మనకు కేవలం 35 లక్షలకే ఒక 2 BHK flat సేల్కి వచ్చిందండి. సో మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుందండి. ఈ ప్లాట్ వచ్చేసి కేవలం 35 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో అలాగే మనకు మెయిన్ రోడ్డుకు జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో మనకు ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారండి, ఇక్కడ టీవీ సెట్ చేసుకోవచ్చు. సో మనకు మెయిన్ డోర్ దగ్గర మనకు సిట్ అవుట్ ఏరియా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. సో వెంటిలేషన్ ఎయిర్ అనేది చాలా బాగుంటుందండి. 2 BHK flat 980 SFT ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో మనకి ఇది హాల్ నుంచి ఒక బాల్కనీ ఇచ్చారండి ఇక్కడ. సో ఇక్కడ నుంచి కూడా మనకు ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగుంటుంది. సో చాలా తక్కువ ధరకే ఇస్తున్నారండి, 35 లక్షలు మాత్రమే అండి. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది కిచెన్ కూడా మంచిగా మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. కిచెన్ పక్కన మనకు ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు, ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు, కామన్ ఏరియా ఇచ్చారండి. 980 SFT west ఫేసింగ్లో ఉంటుంది. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకు మంచిగా స్పేసెస్గా ఉంటుంది. సో టోటల్గా 980 SFT. దీంట్లో మనకు car parking, lift facility, security, CC camera అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. దీంట్లో మనకు ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్కే వస్తుంది. సో టోటల్గా ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. సో మనకు ఈ ప్లాట్కు దగ్గరలో నియర్ బై డెవలప్మెంట్ వచ్చేసి చూసుకుందామండి ఒకసారి. సో మనకు ఎగ్జాక్ట్ ప్లాట్ వచ్చేసి ఇక్కడ ఉంటుందండి. సో ఇది మన ప్లాట్ అండి. 980 SFT ఉంటుంది. 980 SFT west facing, 35 lakhs only, 35 lakhs. So మనకు ఈ ఫ్లాట్కు మెయిన్ రోడ్ అంటే ఇది వరంగల్ హైవే అండి. వరంగల్ హైవేకు 300 మీటర్స్, వరంగల్ హైవేకు జస్ట్ 300 మీటర్స్ ఉంటుంది. సో అలాగే మనకు నియర్ బై మనకు స్కూల్స్ కూడా జస్ట్ హాఫ్ కిలోమీటర్ రేడియస్లోనే. సో మనకు స్కూల్స్ ఉన్నాయి, అలాగే మనకు కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నాయండి నియర్ బై రేడియస్లో. అలాగే మనకు జస్ట్ 10 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చండి. ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు. అలాగే మనకు 10 నిమిషాల్లో చెర్లపల్లి రైల్వే స్టేషన్ రీచ్ కావచ్చండి. సో అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్డు జస్ట్ 10 నిమిషాల్లో రీచ్ కావచ్చు. ఔటర్ రింగ్ రోడ్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, జెన్ప్యాక్ కానీ, సో అన్నిటికి కూడా జస్ట్ 10 నిమిషాల్లో రీచ్ కావచ్చండి. సో టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో మనకు రేటు కూడా కేవలం 30 లక్షలు, 35 లక్షలు మాత్రమే అండి. చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారండి. ఎవరైనా తక్కువ రేట్లో హైవేకు దగ్గరలో 2BHK flat కావాలనుకుంటే ఈ ఫ్లాట్ చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.